ఏపీలో పలువురు ఐఏఎస్, ఐపీఎస్లపైన ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. ప్రధాని నరేంద్ర మోడీ సభలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొన్న అధికారులపైన వేటు పడింది. దాంతోపాటు ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయి అన్న పేరుతో కొన్ని జిల్లాల కలెక్టర్లను కూడా బదిలీ చేసింది ఈసీ. ఈరోజు బదిలీ అయిన వారిలో చూస్తే గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు కూడా ఉన్నారు. ఈయన తొలి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తూ వచ్చింది. ప్రధాని నరేంద్ర మోడీ చిలకలూరుపేట సభ జరిగినప్పుడు ఆ రేంజ్లో ఉన్న పాలరాజు సరిగా ఏర్పాట్లు చేయలేదు, పర్యవేక్షించలేదు సభను అంటూ కూడా ఫిర్యాదు కూడా ఎన్నికల సంఘానికి ఇదివరకే తెలుగుదేశం పార్టీ చేసింది. ఇదే అంశంలో పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ సభలో ఏర్పాట్లకు సంబంధించి రవిశంకర్ రెడ్డి, ఎస్పీ రవిశంకర్ రెడ్డి, పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఇదివరకే ఫిర్యాదు చేశారు. ఈరోజు ఆయన్ను కూడా ఈసీ బదిలీ చేసింది. దాంతోపాటు ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి ఈయన పైన కూడా ప్రధాని నరేంద్ర మోడీ సభ ఏర్పాట్లలో నిర్లక్ష్యంగా ఉన్నారంటూ ఆరోపించారు. దాంతోపాటు ప్రధాని మోడీ సభ తరువాత తెలుగుదేశం పార్టీ నేత మునయ్య హత్య జరిగింది. ఆ సమయంలో ఈసీ కూడా ఈయన్ని పిలిచి విచారించింది. ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డిని కూడా బదిలీ చేశారు. నెల్లూరు ఎస్పీ తిరుమల్లేశ్వర్ రెడ్డి పైన కూడా తెలుగుదేశం పార్టీ తొలి నుంచి టార్గెట్ చేస్తూ వచ్చింది. ఆయన పైన కూడా ఈరోజు బదిలీ చేశారు. ఆయన కూడా చిత్తూరు ఎస్పీ జాషువా బదిలీ అయ్యారు. అనంతపురం ఎస్పీ అన్బురాజన్ని కూడా బదిలీ చేశారు. సో మొత్తం చూస్తే 5 ఎస్పీలు, ఏది ప్రకాశం, పల్నాడు, నెల్లూరు, గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు, అనంతపురం ఎస్పీ, చిత్తూరు ఎస్పీని బదిలీ చేశారు. వారితో పాటు కలెక్టర్లు అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమిని కూడా బదిలీ చేశారు. తిరుపతి కలెక్టర్ లక్ష్మీ షాను కూడా బదిలీ చేశారు. ఈయన పైన కూడా తెలుగుదేశం పార్టీ ఈయన వైసీపీకి మద్దతుగా ఉంటున్నారు, స్థానిక ycp నాయకులతో కలిసి ఉన్నారంటూ కూడా ఫిర్యాదులు చేశారు. కృష్ణా కలెక్టర్ రాజాబాబును కూడా బదిలీ చేశారు. ముగ్గురు ఐఏఎస్లు, మొత్తం 6 ఐపీఎస్ని ఈరోజు బదిలీ చేసింది. దీంతో పాటు మరికొంతమందిని కూడా తెలుగుదేశం పార్టీ తొలి నుంచి టార్గెట్ చేస్తుంది. వాళ్ళని కూడా బదిలీ చేయించే ప్రక్రియను మొదలుపెట్టారు. వీలైన ఎక్కువ ఫిర్యాదులు తాము టార్గెట్ చేసిన అధికారులపై వీలైన ఎక్కువ ఫిర్యాదులు చేయడం ద్వారా ఈసీ మీద ఒత్తిడి తెచ్చి అనేకమైన ఫిర్యాదులు వస్తున్నాయని చూపించి బదిలీ వేటు వేయించాలి అన్న ఉద్దేశంతో కూడా తెలుగుదేశం పార్టీ తొలి నుంచి వ్యూహాత్మకంగానే ముందుకు వెళ్తూ ఉంది. ఇదే టార్గెట్లో DGP Rajendranath రెడ్డిని కూడా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తోంది. ఆయన్ను కూడా ఎన్నికల నాటికి బదిలీ చేయించాలి అన్న ఉద్దేశంతో, తప్పించాలి ఎన్నికల విధుల నుంచి అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఉంది. CS Jawahar reddy పైన కూడా టార్గెట్ ఉన్నప్పటికీ ఆయనైతే ఇప్పటివరకు ఎక్కడా హద్దులు మీరు ఎక్కడా ప్రవర్తించలేదు. తెలుగుదేశం పార్టీకి ఫిర్యాదు చేసేలా అవకాశం కూడా ఇవ్వడం లేదు అని ఉంది. కాకపోతే సిఎస్ మీద కూడా తెలుగుదేశం పార్టీకి టార్గెట్ ఉంది. అందరికీ మించి ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయుల్ని తొలి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ చిలకలూరిపేట సభ తర్వాత కూడా సీతారామాంజనేయుల పైన కూడా ఫిర్యాదు చేశారు. ఇంటెలిజెన్స్ ఈ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు ప్రధాని మోడీ సభకు సంబంధించి అంటూ ఫిర్యాదు చేశారు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షాల టార్గెట్లో ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు తాజాగా సెర్పు పింఛన్ల పంపిణీ వ్యవహారం తెలుగుదేశం పార్టీకి పెద్ద ఇబ్బందిగా మారడంతో వాలంటీర్లను పక్కన పెట్టిన తర్వాత ఇంటింటికి పింఛన్లు ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో తెలుగుదేశం పార్టీ ఇరకాటంలో పడింది. ఈ నేపథ్యంలో సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తోంది. ఈ రోజే చంద్రబాబు నాయుడు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి మురళీధర్ రెడ్డి పైన ఫిర్యాదు చేశారు. ఆయన ఆర్థిక మంత్రి బుగ్గన Rajendranath రెడ్డికి బంధువు, ycp కి మంచి చేయాలన్న ఉద్దేశంతోనే ప్రయత్నిస్తున్నారు. ఇంటింటికి పింఛన్ పంపిణీ చేసేందుకు సచివాలయ ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారని సమీక్షా సమావేశంలో పలు జిల్లాల కలెక్టర్లు చెప్పినప్పటికీ కూడా మురళీధర్ రెడ్డి మాత్రము లేదు, ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయడం సాధ్యం కాదు, సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేయడం సరికాదంటూ అడ్డుపడుతూ వచ్చారు. ఆయనే ఇప్పుడు పింఛన్ల వ్యవహారంలో గందరగోళానికి కారణమవుతున్నారు. కాబట్టి ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలి అని చంద్రబాబు నాయుడు స్వయంగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా లేఖ రాశారు. ఓవరాల్గా చూస్తూ ఉంటే ఎవరైతే ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఐఏఎస్ ఐపీఎస్ని టార్గెట్ చేస్తున్నట్టుగా ఉంది. ఈరోజు బదిలీ వేటు పడిన వారిలో కూడా వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఒక కలెక్టర్ కూడా ఉన్నారు. కొందరు అధికారులపైన తెలుగుదేశం పార్టీకి మరో అనుమానం కూడా ఉంది. కొందరు అధికారులు ప్రస్తుతానికి చాలా స్ట్రిక్ట్గా నిజాయితీగా ఉన్నట్టు వ్యవహరిస్తున్నారు. వాళ్ళు తీరా ఎన్నికల రోజు ఎన్నికలకు 2-3 రోజుల ముందు ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు, ఆ రోజు ఏమన్నా ప్రభుత్వానికి ycp కి అనుకూలంగా పనిచేస్తారా అన్న అనుమానాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పెంచుకుంటుంది. ప్రధానంగా వారి సామాజిక నేపథ్యం వీటి ఆధారంగానే తెలుగుదేశం పార్టీ పలువురు అధికారులను అనుమానిస్తున్నట్టుగా కూడా ఉంది. అయితే తాజాగా ఈ అధికారులపై బదిలీ అంశం ఎలాంటి ప్రభావం మిగిలిన అధికారులపైన కూడా చూపుతుందని కూడా ప్రధానంగా చూడాల్సి ఉంటుంది. అయితే ప్రధాని నరేంద్ర మోడీ సభలో కొందరు అధికారుల మీద విమర్శలు వచ్చినప్పటికీ వెంటనే 2-3 రోజుల్లోనే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారని పత్రికల్లో తెలుగుదేశం పార్టీ చెబుతూ వచ్చినప్పటికీ సుదీర్ఘకాలం అయితే చర్యలు లేవు. దాంతో చాలామంది ycp ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం అంత గట్టిగా లేదు, బీజేపీకి కూడా ycp మీద అంత కోపం లేదు, కాబట్టి అధికారులపైన చర్యలు ఉండవు అన్న ఒక వాతావరణం కూడా ఏర్పడింది. దాని కారణంగా కూడా కొందరు అధికారులు కాస్త ధైర్యంగా, అంటే కంప్లీట్గా ycp వైపు కాకపోయినప్పటికీ కూడా కొన్ని ప్రభుత్వ నిర్ణయాల్ని, ప్రభుత్వ పెద్దల నిర్ణయాల్ని అమలు చేసేందుకు ధైర్యంగానే పనిచేస్తూ వచ్చారు అన్న ఒక పేరు కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ అధికారులపైన వేటు పడిన నేపథ్యంలో మిగిలిన అధికారులు అయితే ఇకపై ఆచితూచి వ్యవహరించే పరిస్థితులు అయితే తప్పనిసరిగా ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే మున్ముందు కూడా తెలుగుదేశం పార్టీ ఇలాంటి కంప్లైంట్లు అనేకం సదరు అధికారులు ఎవరైతే తమకు అనుకూలంగా ఉండరు అని పేరుంటుందో వాళ్ళందరిపైన వీలైన ఎక్కువ కంప్లైంట్లు రైజ్ చేయడం ద్వారా వాళ్ళని ఎన్నికల నాటికి తప్పించాలన్న వ్యూహంతోనే తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తున్నట్టుగా ఉంది. DGP, సిఎస్, ఇంటెలిజెన్స్ చీఫ్, దాంతోపాటు పలు జిల్లాల ఎస్పీలు, ఇంకా మరికొందరు కలెక్టర్లు కూడా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేయబోతోంది. మరి ఈసీ ఎంతవరకు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటుంది, వాళ్ళు తెలుగుదేశం పార్టీకి తమ పైన ఫిర్యాదు చేసే స్కోప్ ఇచ్చేలాగా ఎక్కడ తప్పులు చేస్తారు, తప్పులు చేయకుండా నిజాయితీగా ఉంటారా, ఇలాంటి అంశాలన్నీ బట్టి మున్ముందు ఇంకా ఎవరెవరి మీద యాక్షన్ ఉంటుందన్నది చూడాలి. ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీ DGP, సిఎస్ సీతారామాంజనేయుల్ని ప్రధానంగా టార్గెట్ చేయబోతోంది. దాంతోపాటు సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డిని.